శ్రోతలకు క్రొవ్విడి వెంకటరాజారావు అనేక నమస్కారాలు. ఈ వారం మనం శ్రీ కుమారస్వామి ప్రభవాభివర్ణనం చేసుకుందాం. దీనిని నేను శ్రీ మహాభారతం నుండి సేకరించాను, వినండి. ఒకనాడు పార్వతీ పరమేశ్వరుడు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రంలోనికి ప్రవేశపెడతాడు. ఆ శక్తిని భరింపలేక ఆ అగ్ని సృష్టికర్తకు తెలుపగా బ్రహ్మ దానిని గంగానదీ గర్భంలో విడిచిపెట్టమనగా అతడు అట్లే చేశాడు. ఆ సమయంలో గంగానదిలో స్నానమాడుతున్న షట్కృత్తికల గర్భాలలో ఆ తేజం ప్రవేశిస్తుంది. వారు కూడా ఆ రుద్రతేజాన్ని భరించలేక రెల్లు పొదలో విసర్జిస్తారు. అందునుండి అప్పుడు ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడు ఉద్భవించి అగ్నిభవుడుగాను, గాంగేయుడుగాను, శరజన్ముడుగాను, కార్తికేయుడుగాను అయ్యాడు. బృహస్పతి వచ్చి అతడికి జాతకర్మాది ఆచారాలను జరిపి వెళ్ళాడు. ఆ కుమారుడు ఉత్తమమైన తపస్సు విహారంగా భూమిదాదిగా ధనుర్వేదాది వేదాలు తనను సేవించగా వృద్ధి పొందాడు. ఒకనాడు కుమారుడను చూచే ఆసక్తితో పరమేశ్వరుడు పార్వతితో విశేష బలాన్ని, శక్తిని, అనేక విధాలైన శరీరాలు కలిగిన ప్రమథగణాలు సేవించగా ఆ చోటునకు వచ్చాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణులు, ఇంద్రాది దిక్పాలురు, ఏకాదశ రుద్ర ద్వాదశాదిత్య సప్త మరుత్తులు, అష్టవసువులు మొదలైన సమస్త దేవతలను, గరుడ గంధర్వ కిన్నర కింపురుష సిద్ధ విద్యాధర యక్షాది దివ్యులను, తాపసులను, ఇంకను పితృదేవతలను వారి పరివారంతో కూడి వచ్చారు. ఓషధులు, నదులు, సప్త సముద్రాలు, సప్తకుల పర్వతాలు మూర్తిమంతములై వచ్చాయి. ఈ విధంగా తనను చూడగా ఆసక్తులై వచ్చిన ఆ గొప్ప సమూహానికి ఎదురేగి యోగబలంతో కూడుకున్న పసివాడు నాలుగు ఆకారాలతో శివుడు, పార్వతి, అగ్ని, గంగల వద్దకు వెళ్ళాడు. అప్పుడు ఆ నలుగురు సంతోషంతోనూ వినయంతోనూ తగు విధంగా బ్రహ్మ వద్దకు వెళ్ళి, మహనీయుడా, ఈ బాలుడి తేజోమయ మూర్తికి గుణసంపదకు తగిన గొప్ప పదవిని ఆలోచించి ఈయవలసినదిగా కోరగా, అందులకు బ్రహ్మ ప్రీతితో ఆ బాలుడు దేవతలకు ప్రియుడైన విషయం తెలుసుకుని ఈతడు దేవసేనాపతి అగుగాక అని నిర్ణయించాడు. అక్కడి వారినంతా కలయజూచాడు. వారందరూ తెలుసుకునేటట్లు ఆ విషయాన్ని చెప్పాడు. తరువాత అందరూ ఆ బాలుని సరస్వతీ నదీ తీరానికి జాగ్రత్తగా తీసుకువెళ్లారు.
అన్ని రత్నాలను నింపిన దివ్య పీఠాన్ని పర్వతరాజైన హిమవంతుడు పెట్టగా దాని మీద ఆ భూతనాథుడి కుమారుడిని నిలిపి బృహస్పతి హోమాధికాలు చేయగా ఈశానుడు, విష్ణుడు, బ్రహ్మ, కౌశికులు మొదలైన దేవప్రముఖులు అభిషేక వస్తువులను సరస్వతీ నది నీటితో నింపిన బంగారుమయమైన రత్నాలు దాపిన గిరిండీలను మోసుకుంటూ గంధర్వాప్సరోగణాలు సంగీతంతో మంగళాశీస్సులు పలుకగా మహాముని సమూహాలు పుణ్యాహవేద ఘోషాలతోనూ పార్వతి, లక్ష్మి, సరస్వతి, శచి మొదలైన ముత్తైదువులు అక్షతలతో స్నానం చేయించి సంతోషంతో సేనా నాయకత్వానికి పట్టాభిషేకం చేసి ఆధిపత్యాన్ని అందించారు. మునుపు ఆ చోట దేవతలు జలాధిపతిగా వరుణుణ్ణి అభిషేకించారు. ఆ వరుణాభిషేకం కంటే కుమారాభిషేకం ఒప్పింది. ఆ అగ్నిదేవ సంభవుడికి పరమశివుడు, బ్రహ్మ, విష్ణువు మొదలైన ప్రభువులందరూ తమ తమ సేవకులందరి రూపాధిక్యాన్ని, బలాధిక్యాన్ని, పరాక్రమాధిక్యాన్ని కలవారిని ఎన్నుకుని భీమ కంఠాకర్ణ సంక్రమ దండధర సహితులైన ఎందరో వీరులను ఒసగి వారితో కలిసి తిరగడానికి తగినటువంటి సేనాంగాల సమూహాన్ని ఆ శక్తిమూర్తికి మారుబలంగా ఇచ్చారు. ఆ సేనలు చిత్రాభరణ వర్మాయుధధారులుగా అనేక ప్రకారాకారులైన గజకర్ణ నికుంభ కుముదాదులైన సైనికులుగా ఒప్పారు. ఆ సేనలో వైరి భయంకరులైన సప్తమాతృగా గణాలు ప్రభాసిని విశాలాక్షీపాలికా పురస్సరంగా నిలిచాయి. అటువంటి సమయంలో పరమేశ్వరుడు ఉదయభానుడికి సమానమైన కాంతిని, ఇంద్రుడు రాక్షసులను నాశనం చేయగల పరిపక్వమైన శక్తిని, విష్ణుడు బలమును పెంచే వనమాలను, పార్వతి ఏ వేళలోనూ నాశనం కాని తెల్ల పట్టు వస్త్రాల జతను, గంగాదేవి ప్రకాశవంతమైనది అమృతంతో నిండినది అయిన కమండలాన్ని, బృహస్పతి వెలుగు దండాన్ని, గరుడు మహిమగల నెమలిని, వరుణుడు ఉదారరూపమైన కుక్కుటాన్ని, కుబేరుడు పొగరుబోతు మేకను, స్రష్ట అందమైన జింక తోలును, సాటిలేని యుద్ధ విజయాన్ని ఆ షణ్ముఖుడికి ప్రేమతో ఇచ్చారు. ఈ విధంగా నిజరూపంతో వెలుగుతున్న వాడిని వదలకుండా చూచిన శివుడు ఈతడికి ఈ వైభవంతో సుఖంగా శ్రమ లేకుండా రాక్షస వినాశం చేయడానికి సాధ్యమవుతుంది అని యోచించి ప్రమథగణాలతో నిండిన మహాసేనను ఇచ్చాడు. అప్పుడు ఇంద్రుడు మొదలైన దేవతలు తమ బలాలతో నెమలి వాహనంగా కలిగిన కుమారస్వామి చుట్టూ చేరారు. శంఖం, భేరి, పణవం, గోముఖం మొదలైన తూర్య శబ్దాలు దిక్కుల నుండా వ్యాపించాయి. అటువంటి శక్తివంతమైన సురసైన్యానికి నాయకుడుగా ఆ మహాసేనుడు దేవతలను చూచి, మీరెవరినైనా చంపటం కానీ నాశనం చేయటం కానీ చేయవలసి ఉన్నదా? అటువంటి బలవంతులైన శత్రులను నాశనం చేస్తాను అని మాట ఇచ్చాడు. వారంతా చాలా ఆనందించారు. సేన చేసిన సింహనాదానికి ముల్లోకాలు నాదమయములయ్యాయి. ఆ విధంగా విశాఖుని ఉన్నత స్థానంలో నిలిపి బ్రహ్మ, విష్ణు, శివులు తమకు నచ్చిన చోటులకు వెళ్ళారు.
ఆపై షణ్ముఖుడు దేవతలు తారకుడి వలన బాధపడటం తెలుసుకుని తారకుని పైకి దండెత్తినాడు. బలవంతుడైన తారకుడు పలువురు రాక్షస సైనికులతో శౌర్యంతో ఎదురు వచ్చాడు. ఆ సేనలు రెంటికి ఆశ్చర్యం కలిగించే యుద్ధం జరిగాయి. కుమారస్వామి యొక్క మహత్వ శక్తి గల అస్త్రం నుండి అనేక కోట్ల శక్తులు పుట్టి నానా రాక్షస సమూహాలను అలయజేశాయి. ఆ శక్తి నుండి అనేకాగ్ని గోళాల పిడుగుల గుంపు మ్రోత క్రమ్ముకోగా అది ఎందరో దానవ సేనా నాయకులను హతమార్చింది. దేవసేనలు ఉత్సాహంతో రాక్షస సేనలను తెగటార్చాయి. ఆ బాలుడు శక్త్యాయుధాన్ని వేయగా అది శత్రువులను రూపుమాపి తిరిగి అతని చేతిలోనికి వస్తూ ఉన్నది. ఆ విధంగా తన వారు చావగా తారకుడు కోపంతో ఆ గుహుణ్ణి తాకి బలయుతమైన అతడి శక్త్యాయుధపు దెబ్బకు పడిపోయాడు. ఆ కార్తికేయుడు విజయంతో వెలిగాడు. దేవతలంతా ఆనందించారు. ఆ మీదట క్రౌంచ పర్వతాన్ని తన ఉనికిగా చేసుకుని లోకభయంకరుడై దేవతలను అమితంగా బాధించే బలిచక్రవర్తి కుమారుడైన బాణుడు అన్న రాక్షస రాజును కూడా కుమారస్వామి వధించాడు. ఈ విధంగా ముల్లోకాలకు సంతోషాన్ని కలిగించిన వాడై విజయేశ్వర్యంతో ప్రకాశించాడు. సమస్త లోకాలు గౌరవించవలసిన ఆ ఆరు ముఖాల వాడి గాథలు వింటే ధన్యత్వం కలుగుతుంది. విన్నారు కదా. దయచేసి బాగుంటే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. మరొక్కసారి నమస్కారాలు. శుభం భూయాత్. స్వస్తి.